Hi ladies, welcome back to my channel Sri Lakshmi Designers with ladies special. ఈ రోజు మీకు పర్ఫెక్ట్గా ఎలా షేప్ బెల్ట్ జాయింట్ చేసుకోవాలి నేను చూపిస్తున్నాను ఈ వీడియోలో, చూసేయండి. రెండే రెండు స్టిచెస్తో మీకు నీట్గా బెల్ట్ అయితే కూర్చుంటుంది, చూసేయండి. ఈ ఈ టిప్ కానీ మీరు చూసారంటే బ్లౌజెస్ ఫాస్ట్గా కుట్టగలుగుతారు, ఎన్ని బ్లౌజెస్ అయినా కానీ. ఈ వీడియో చూసేయండి. హాయ్ లేడీస్, లేడీస్ షేప్ బెల్ట్లు రెడీ చేసుకున్న తర్వాత మీరు ఎలా కుట్టుకోవాలి ఈజీగా అనేది నేను ఈ మెథడ్లో చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే నేను లెఫ్ట్ సైడ్ది తీసుకుంటున్నాను. దీనికి ఇలా ఉంది కదా, ఇప్పుడు మీరు దీనిని ఇలా బోర్ల వేయండి. ఇటు హుక్కు పట్టి కాజీ పట్టి వైపు నుంచి స్టార్ట్ చేయండి కుట్టుకోవటము. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కుట్టేటప్పుడు ఈ పీస్ ఉంది కదా, ఫస్ట్ డాట్, ఫస్ట్ డాట్ని మీరు ఇలా ఫోల్డ్ చేసి ఇలా పెట్టేసుకోవాలి. ఎందుకు అనంటే ఇలాగ కలిపి ఇలా పెట్టారు అంటే షేపు టైట్ వస్తుంది, అందుకని చెప్పేసి దీన్ని ఇలా లీవ్ చేసేయాలి, లేదా మంచిగా ఫినిషింగ్తో లోపలికి కుట్టేసుకోవాలి. టూ పాయింట్స్ దూరంతో నేను కుట్టు చూపిస్తున్నాను, చూసేయండి. ఇది కూడా టూ పాయింట్స్ దూరంతోనే తీసుకోండి. ఆ తర్వాత మనము front part shoulder neck shoulder part ఉంది కదా నెక్ సైడ్ది, ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చి ఈ ఫోల్డింగ్ని దీంట్లో పెట్టేసేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా జాయింట్, ఈ జాయింట్ని ఈ క్లాత్ని పట్టుకొని మీరు ఇక్కడ సేమ్ స్టిచ్ ఎక్కడ పడింది అక్కడ మీరు ఇలా జాయింట్ చేసేసేయండి. లోపల క్లాత్ కుట్టులోకి పడకుండా మీరు కుట్టుకుంటూ వచ్చేసేయండి. చాలా ఈజీగా ఇలా వచ్చేసింది కదా, దోశ చేసినట్టు. దీన్ని మీరు ఏం చేస్తారంటే లోపల సైడ్ ఉన్నది మెల్లగా ఇలా బయటికి లాగండి. మెల్లగా ఇలా బయటికి లాగిన తర్వాత రెడీ అయిపోయింది. ఈజీగా రెండే రెండు కుట్లల్లో మీకు షేప్ బెల్ట్ నీట్గా కన్ఫ్యూజ్ లేకుండా రెడీ అయిపోయింది. చాలా అందంగా ఉంది కదా. నెక్స్ట్ పీస్ ఎలా కుడుతున్నానో చూసేయండి.
చాలా నీట్గా పర్ఫెక్ట్గా టూ అంటే టూ స్టిచెస్లలో షేప్ బెల్ట్ నేను మీకు లాస్ట్ వీడియోలో చూపించాను. ఈ వీడియోలో షేప్ బెల్ట్ ఎలాగో ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసుకోవాలో చూపించాను. మీకు అర్థం కాకపోతే స్లోగా వీడియో జూమ్ చేసి చూడండి, స్లోగా చూసేయండి, కంపల్సరీ అర్థమవుతుంది. ఒకసారికి రెండు సార్లు చూడండి, కంపల్సరీ షేప్ బెల్ట్ ఈజీగా అర్థమవుతుంది. ఇలా అయితే నేను ప్ర- ప్రతి ఒక్క బ్లౌజ్ ఇలాగే కుడతాను, త్వరగా కూడా అవుతుంది. ఇలా కుట్టడం వల్ల మీరు ప్లెయిన్ బ్లౌజ్ అయితే ట్వంటీ మినిట్స్లో ఒక బ్లౌజ్ కుట్టగలుగుతారు, వన్ అవర్లో లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టగలుగుతారు. ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. మీకోసం ఇంకా నేను చాలా వీడియోస్ చేసి పెడతాను. Thank you very much.